జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 76 పాండవ ఉద్యోగ విజయములు, ఉద్యోగ పర్వం. మహాభారతం నుంచి ధర్మాలు చెప్పుకుంటున్నాం. ఉపప్లావ్యపురానికి పోయి వచ్చాడు సంజయుడు. పాండవుల యొక్క సంధి వార్తలు తీసుకుని వచ్చాడు. మహాసభ జరుగుతున్నది. సభలో ధృతరాష్ట్ర మహారాజు, భీష్ముల వారు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, మహామంత్రి సంజయుడు, దుర్యోధనుడు, కర్ణుడు, శకుని అంతా ఉన్నారు. ఈ సభలో మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. కురు పాండవ మైత్రికి ఇష్టపడ్డాడు, సంధికి ఇష్టపడ్డాడు మహారాజు. సంధి చేసుకోమని చెప్పాడు ధృతరాష్ట్రుడు. దుర్యోధనుడు వద్దన్నాడు. సంధికి ససీమెరా అన్నాడు కర్ణుడు. కర్ణుడిని తీవ్రంగా మందలించాడు భీష్ముడు. కోపించాడు కర్ణుడు. కర్ణుడు సభలో మాట్లాడుతున్నాడు. మిత్రమా దుర్యోధన, ఈ భీష్మాచార్యులు నన్ను అకారణంగా నిందిస్తున్నాడు. నా బలమును తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. నేను అర్జునుడితో సర్వసమానమైన విద్య నేర్చుకోలేదని, అతనితో యుద్ధంలో నేను పోరాడలేనని చెప్తున్నాడు. నన్ను అవమానకరంగా మాట్లాడుతున్నాడు ఈ భీష్ముడు. ఈ కురు పెద్దల మాటలు నేను సహించలేను. నేను ఇంకా ఈ సభలో ఉండను. యుద్ధము జరిగితే యుద్ధములో ఈ భీష్మాచార్య యుద్ధము చేస్తున్నంత వరకు నేను యుద్ధభూమికి రాను, ఇదే నా శబ్దము అని చెప్పి కర్ణుడు తన అస్త్రశస్త్రమును అక్కడ పడవేసి, ధనస్సును పడవేసి వెనక్కి వెళ్ళిపోతున్నాడు కోపంగా. కర్ణుడి ప్రతిజ్ఞ విన్నాడు భీష్ముడు, నవ్వాడు. చూశావా దుర్యోధన, ఈ కర్ణుడు నువ్వు ఎలా భావించావో, అతని ప్రవర్తన ఎట్లా ఉన్నదో చూడు. అతని ప్రతిజ్ఞకు తగినవాడే ఆ కర్ణుడు. అతనికి ఎక్కడుంది విశ్వాసము, ఎక్కడుంది న్యాయము, ఎక్కడుంది ధర్మము? నేను యుద్ధం చేస్తే నేను యుద్ధభూమిలో ఉన్నంత వరకు లేదా నేను మరణించిన వరకు రానంటున్నాడు. అప్పుడు నీకు బలము తగ్గుతుందా ఇచ్చుతుందా ఆలోచించుకో. అది ఆ కర్ణుడి యొక్క పాత్ర, అతని యొక్క ప్రవర్తన. ఇప్పుడు నేను ఉంటే యుద్ధం చేయనని చెప్తున్నాడు ఆ కర్ణుడు. మరి నువ్వా ఆ కర్ణుడిని నమ్ముకుని యుద్ధాన్ని దిగుతున్నావు. ఇప్పటికైనా నువ్వు ధర్మరాజుతో సంధికి ఒప్పుకుంటావా ఒప్పుకోవా ఆలోచించు. నేనైతే నా తండ్రికి ఆనాడిచ్చిన మాట జవదాడను. నేను నీ పక్కనే యుద్ధం చేస్తాను. నా తండ్రి బాహ్లికుడు, నేను, ద్రోణాచార్యులు, కృపాచార్యులు అందరము కూడా నీ పక్కనే యుద్ధం చేస్తాం, కాదనం. కానీ యుద్ధం అవసరం లేదు. అందుకే నీవు ధర్మరాజుతో సంధికి ఏర్పాటు చేసుకోమని చెప్తున్నాం. యుద్ధమే వచ్చినాడు తప్పక మేము యుద్ధం చేస్తాం. ఈ కర్ణుడు లేకపోతే యుద్ధం ఆగిపోదు, అది జ్ఞాపకం ఉంచుకో. తాత భీష్మాచార్య, నేను ఒక్క కర్ణుడిని నమ్ముకొని యుద్ధానికి దిగలేదు. వాస్తవానికి కర్ణుడిని కూడా నమ్ముకున్నాను. కర్ణుడితో పాటుగా మిమ్మల్ని, గురు ద్రోణాచార్యులను, కృపాచార్యులను, అశ్వత్థామను, బాహ్లిక ముత్తాతను, అతని కుమారుడు మనుమడు మహావీరులు వారు నాకు యుద్ధంలో సహాయం చేస్తారు. అందువల్లనే నేను మీతో పాటుగా కర్ణుడు కలిసి ఆ ధర్మరాజు పాండవులతో యుద్ధం చేస్తే మేము గెలుస్తామనే నమ్మకం నాకు పూర్తిగా ఉన్నది. అందుకనే నేను సంధికి ఒప్పుకోను. యుద్ధమే రానివ్వండి, అంతేగాని నేను పాండవులతో సంధికి ససీమర ఒప్పుకోను, వారికి ఎట్టి భూభాగము ఇవ్వను. అయితే ఇప్పుడు నా మిత్రుడు కర్ణుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు. మీరు యుద్ధంలో పడిపోయిన వరకు కానీ చనిపోయిన వరకు కానీ యుద్ధానికి రాను అంటున్నాడు. అది నాకు నష్టకారణమే కదా. అతని ప్రతిజ్ఞ నాకు నష్టాన్ని తెస్తుంది. తాత, ఇంకా చెప్పాలంటే నాకు నిజానికి మీరు కానీ కృపాచార్యుడు కానీ ద్రోణాచార్యులు కానీ యుద్ధంలో లేకపోయినా కూడా నాకు ఉన్నటువంటి మిత్రరాజుల యొక్క సైన్యము, వారి సహకారము నాకు ఉండనే ఉన్నది. ఆ పైన నేను, నా తమ్ముడు దుశ్శాసనుడు, ఇతర నా తమ్ములు, నా మిత్రుడు కర్ణుడు యుద్ధములో విజృంభించి యుద్ధం చేస్తే ఆ పాండవులు 1-2 రోజుల కంటే ఎక్కువ యుద్ధం చేయలేరు. ఎన్నో రోజులు మా యుద్ధం కొనసాగదు. 1-2 రోజుల్లో వారిని మేము గెలవగలము, అనుమానమే లేదు. మాతో పాటు వాళ్ళెక్కడ యుద్ధం చేస్తారు? అందుకనే నేను సంధికి ఒప్పుకోను. ఈ అఖండ కురు సామ్రాజ్యం నాదే, వారికి నేను వాటా ఇవ్వను. నేను సంధికి ఒప్పుకోను. తాత, నీవే చూస్తావు, ధర్మము అధర్మము, నీతో అవినీతో, న్యాయము అన్యాయము ఏమి గెలుస్తుందో యుద్ధంలో నీవే చూతువుగాక. మేము వారికి రాజ్య భాగంలో వాటా ఇవ్వం. మీరింకా నా మిత్రుడు కర్ణుడిని తక్కువ చేసి మాట్లాడకండి. మీ యొక్క ధర్మ పన్నాలు నాకు అవసరము లేదు. ఇదియే నా నిర్ణయం అని గట్టిగా ఒక హెచ్చరిక ఇచ్చాడు తాతకి మనుమడు దుర్యోధనుడు. జై శ్రీమన్నారాయణ.